హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ ఆలుతో సూపర్ ఫ్రై కర్రీ అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉండకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీకైనా రైస్కైనా సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి బెండకాయలు ఆలు కట్ చేసి పెట్టుకోవాలి ఈక్వల్ క్వాంటిటీతో. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాక హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు, హాఫ్ స్పూన్ వచ్చేసి శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఒక మూడు మిరపకాయలు వచ్చేసి ఎండుమిరపకాయలు వచ్చేసి తుంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేసుకోవాలి లైట్గా దంచుకొని. తర్వాత ఇంగువ ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఇంగువ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక అందులో కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ పీసెస్ వేసుకున్న తరువాత కలుపుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ ఆలుతో కాంబినేషన్తో ఫ్రై కర్రీ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంప ముక్కలు కూడా వేసుకున్నాక కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసుకొని కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నాక ఆలు బెండకాయ పీసెస్ మగ్గిపోతాయి. ఈ విధంగా మగ్గిన తరువాత అందులో వచ్చేసి టూ స్పూన్స్ వచ్చేసి కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. బెండి ఆలు ఫ్రై వచ్చేసి ఈ విధంగా బెండకాయ ఆలు కాంబినేషన్తో ఫ్రై కర్రీ చేయండి, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. రైస్ చపాతీకి కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.